Good morning, welcome to Power five T V. ఈ రోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి. విస్తరణకు వేలాయ్, గవర్నర్ రాధాకృష్ణన్తో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం. ఒకటి రెండు రోజుల్లో విస్తరణ అని సమాచారం. ఈ నెల ఐదు లోపే కొత్త మంత్రుల ప్రమాణ స్వీకారం. నేడో రేపో ఢిల్లీకి రేవంత్, ఖార్గే రాహుల్తో భేటీ. మంత్రివర్గ విస్తరణ, టీపీసీసీ చీఫ్పై తుది నిర్ణయం. గవర్నర్ రాధాకృష్ణన్కు పుష్పగుచ్చం అందజేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. మాట్లాడుకుందాం, ఆరున కలుద్దాం, ముఖ్యమంత్రి రేవంత్కు ఏపీ సీఎం చంద్రబాబు లేఖ. విభజన అంశాలపై చర్చించుకుందాం, పరిష్కారాలు గుర్తిద్దామని ప్రతిపాదన. తెలంగాణ సీఎం సానుకూల స్పందన. ప్రజాభవన్లో సీఎంల భేటీ ఖరారు. నేడు అధికారులతో రేవంత్ భేటీ, విభజన సమస్యలపై చర్చకు నిర్ణయం. అమరావతి. హైకోర్టులో కేసీఆర్కు ఎదురు దెబ్బ. విద్యుత్ కమిషన్పై వేసిన పిటిషన్ డిస్మిస్. కమిషన్ ఏర్పాటుకు హైకోర్టు సమర్థన. అప్పగించిన అంశాలు విస్తృతమైనవి. చైర్మన్ రాజ్యాంగబద్ధ పదవిలో పనిచేశారు. తన వద్ద ఉన్న విషయాలనే వెల్లడించారు. పక్షపాతం అనడం కాదు, నిరూపించాలి. తీర్పులో స్పష్టం చేసిన హైకోర్టు ధర్మాసనం. హైదరాబాద్. కవిత మహిళ అని సానుభూతి చూపలేం. బెయిల్ పిటిషన్ తిరస్కరించిన ఢిల్లీ హైకోర్టు. అనుమతులు లేకుండా నల్గొండ బీఆర్ఎస్ కార్యాలయం విచారణకు మంత్రి కోమటిరెడ్డి ఆదేశాలు. కాంగ్రెస్లోకి బండ ప్రకాష్. ఫిర్ ఫిరాయింపులను ప్రోత్సహించలే మేం, టీడీపీ, బీఎస్పీ శాసనసభ పక్షాలను విలీనం చేసుకున్నాం, కేటీఆర్. కేసీఆర్కు మరో ఛాన్స్ ఇద్దామా? లేఖ రాసే యోచనలో జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్. విద్యుత్ రఘు కోదండరాంను క్రాస్ ఎగ్జామినేషన్ చేయడానికి కేసీఆర్కు అవకాశంపై పరిశీలన. మీరు హిందువులు కాదు, హిందూ ధర్మం అహింస, నిర్భూతిని ప్రవచిస్తే మీరు హింస, ద్వేషం వ్యాపింపజేస్తున్నారు. అధికార పక్షానికి ఇరవై నాలుగు గంటలు అదే పని. లోక్సభలో విపక్ష నేత రాహుల్ తీవ్ర వ్యాఖ్యలు. హిందూ సమాజాన్నే హింసావాదులంటారా? రాహుల్ వ్యాఖ్యలు తీవ్రమైన విషయం. మోదీ క్షమాపణ చెప్పాలని అమిత్ షా డిమాండ్. ఈ మూడున్నరేళ్లైనా నిజం వైపు ఉండండి. రాజ్యసభ చైర్మన్ను ఉద్దేశించి విపక్ష నేత ఖార్గే. ఇప్పటిదాకా పక్షపాతం చూపారు చూపారా నడ్డా? అధికార విపక్ష నేతల మధ్య వాడి వాడివేడి చర్చ. న్యూఢిల్లీ. దర్యాప్తు సంస్థల దుర్వినియోగంపై పార్లమెంటు ఆవరణలో ప్రతిపక్షాల నిరసన. ఇరవై ఐదు వేల మంది టీచర్ల బదిలీ. వీరిలో కొందరు ఇంకొన్నాళ్ల పాటు పాత చోటనే. విద్యార్థుల సంఖ్య ఎక్కువ ఉన్న దగ్గర ఈ పరిస్థితి. పదివేల మంది వరకు ఇలాంటి ఉపాధ్యాయులు. రంగారెడ్డి మినహా అన్ని జిల్లాల్లో బదిలీలు పూర్తి. హైదరాబాద్.
జాబ్ క్యాలెండర్ రెండు వారాల్లో. షెడ్యూల్ ప్రకారం పరీక్షలు, పకడ్బందీగా కొలువుల భర్తీ హైదరాబాద్. ఆహా ఒకటో తారీఖు నాలుగున్నరేళ్ల తర్వాత ఏపీలో ఒకటినే జీతాలు, పింఛన్లు. తొంభై శాతం పైగా ఉద్యోగుల ఖాతాల్లో వేతనాలు జమ. యాభై శాతం మంది ప్రభుత్వ పెన్షనర్లకు అందిన పింఛన్లు. అరవై ఒక్క లక్షల మందికి వివిధ సామాజిక పెన్షన్లు పంపిణీ. మూణ్నెల్ల బకాయిలతో కలిపి ఏడు వేల రూపాయలు అందజేత. పెనుమాకలో స్వయంగా అందజేసిన ఏపీ సీఎం బాబు అమరావతి. విపత్తు నిర్వహణ విభాగం ఇక హైడ్రా. ఇప్పటిదాకా జీహెచ్ఎంసీలో భాగం. ప్రత్యేక వ్యవస్థగా విస్తరించాలని ప్రత్యేక వ్యవస్థగా విస్తరించాలని సీఎం నిర్ణయం. అధిపతిగా డీఐజీ స్థాయి పోలీస్ అధికారి. G H M C, H M D A, water board, traffic విభాగాల నుంచి హైడ్రాలో ప్రత్యేక బృందాలు. విధులు నిధుల ముసాయిదా తయారీకి ఆదేశం. శభాష్ ఏబీఎన్ ఆంధ్రజ్యోతి సకాలంలో పన్నులు చెల్లిస్తూ నవభారత నిర్మాణంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. కేంద్ర ఆర్థిక శాఖ ప్రశంస. వరుసగా మూడో ఏడాది కేంద్రం నుంచి అభినందన హైదరాబాద్. నీట్ కమర్షియల్ దర్యాప్తు సంస్థలను మోదీ ప్రభుత్వం దుర్వినియోగం చేస్తుందని పార్లమెంటు ఆవరణలో విపక్ష ఎంపీల నిరసన. గ్రేస్ మార్కుల టాపర్లకు ఏడు వందల ఇరవై మార్కులు రాలే. విడుదలైన నీట్ రీ టెస్ట్ ఫలితాలు. వాటి ఆధారంగా ర్యాంకుల సవరణ న్యూఢిల్లీ. వెంకయ్యనాయుడికి మోదీ జన్మదిన శుభాకాంక్షలు న్యూఢిల్లీ. దొంగతనం చేస్తున్నప్పుడు చూసిందని తొమ్మిది ఏళ్ల బాలికను చంపిన పదహారు ఏళ్ల బాలుడు. తర్వాత కర్పూరం బిళ్లలు చల్లి దహనం. గురుగ్రామ్లో ఘటన గురుగ్రామ్. జలపాతం ప్రమాదంలో చిన్నారుల మృతదేహాలు లభ్యం పూణే. ఆస్ట్రేలియా స్టూడెంట్ వీసా ఛార్జీలు రెట్టింపు న్యూఢిల్లీ. జన్యు సవరణ ప్రక్రియకు మనోళ్లు మెరుగు హైదరాబాద్ సిటీ. రాజకీయేతర అంశాలతో ప్రత్యేక హోదా. ఆర్థిక సంఘానికి ఆర్బీఐ మానిటరీ పాలసీ కమిటీ సభ్యురాలు ఆషిమా గోయల్ సూచన న్యూఢిల్లీ. తగ్గిన వాణిజ్య సిలిండర్ ధర న్యూఢిల్లీ. ప్రజల వద్దే ఏడు వేల ఐదు వందల ఎనభై ఒక్క కోట్ల విలువైన రెండు వేల నోట్ల రూపాయలు ముంబై. ప్రధాని మోదీ కూడా అంతరిక్షంలోకి వెళ్లొచ్చు. గగనయాన్పై ఇంటర్వ్యూలో ఇస్రో చైర్మన్ న్యూఢిల్లీ. ఎఫ్ఐఆర్ నమోదైన మూడేళ్లలో న్యాయం. సుప్రీం స్థాయిలో పరిష్కారం. నేరాలకు అడ్డుకట్ట. విపక్షాలది అనవసర రాద్ధాంతం. చర్చలకు సిద్ధం. కొత్త చట్టాల కింద గ్వాలియర్లో తొలి కేసు. మీడియాతో కేంద్ర హోం మంత్రి అమిత్ షా న్యూఢిల్లీ. మేధా పాట్కర్కు ఐదు నెలల జైలు. పరువు నష్టం కేసులో ఢిల్లీ కోర్టు తీర్పు న్యూఢిల్లీ. మైకులు ఆఫ్ చేయడానికి స్పీకర్ వద్ద స్విచ్ ఉండదు న్యూఢిల్లీ. అమాత్యుడి సతీమణి అతి. తన కాన్వాయ్లో రాలేదని ఎస్ఐపై ఆగ్రహం. నడి రోడ్డుపై జనం చూస్తుండగానే ఓవరాక్షన్. పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఏపీ మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి భార్య అనుచిత తీరు. ఎస్ఐపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి భార్య హరిత. మంత్రి నిమ్మల వినయం. వృద్ధుల కాళ్లు కడిగి పింఛన్ అందజేత యలమంచిలి.
ఆలయాలు వాణిజ్య సంస్థలు కాదు, ఉజ్జయిని మహంకాళి గుడి నిర్వాహకులపై హైకోర్టు ఆక్షేపణ హైదరాబాద్. హైకోర్టు సీనియర్ అధికారుల సంఘం అధ్యక్షుడిగా చిరంజీవి. మా దేవుడు మీరే మాస్టారు, బదిలీపై వెళ్తున్న టీచర్లను వెళ్లొద్దని బతిమిలా బతిమాలిన విద్యార్థులు చేర్యాల. ఎమ్మెల్సీలుగా సి రామచంద్రయ్య, హరిప్రసాద్, పవన్ రాజకీయ కార్యదర్శికి అవకాశం, నేడు నేతల నామినేషన్ల దాఖలు అమరావతి. బొగ్గు బ్లాక్లను సింగరేణికి అప్పగించాలి, వామపక్ష పార్టీల డిమాండ్, జూలై ఐదున నిరసనకు పిలుపు హైదరాబాద్. గాంధీ ఆసుపత్రి వద్ద ఉద్రిక్తత, దీక్ష చేస్తున్న మోతీలాల్కు మద్దతుగా విద్యార్థి సంఘాలు, ప్రతిపక్ష నేతల రాక. బీఆర్ఎస్ నేతలు పల్లా రాకేష్ రెడ్డి అరెస్ట్ అడ్డగుట్ట తార్నాక. చెడ్డ పేరు తెస్తే ఉపేక్షించం, మంత్రి సతీమణి తీరుపై చంద్రబాబు అసంతృప్తి, రామ్ ప్రసాద్ రెడ్డితో ఫోన్లో మాట్లాడిన సీఎం. విద్యుత్ కమిషన్ గడువు పెంచారా లేదా? Commission chairman justice L Narasimha Reddy ఆరా, ముప్పైతో ముగిసిన గడువు పెంపుపై నేడో రేపో ఉత్తర్వులు హైదరాబాద్. అనుమతులు లేకుండా బీఆర్ఎస్ కార్యాలయం, తక్షణమే విచారణ జరిపి చర్యలు తీసుకోండి, మున్సిపల్ అధికారులకు మంత్రి కోమటిరెడ్డి ఆదేశం, నిబంధనలు పరిశీలిస్తే ఎప్పుడో కూలగొ కూలగొట్టాల్సిందని వ్యాఖ్య నల్గొండ. పన్ను చెల్లింపుదారుల వివరాలివ్వండి, కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం లేఖ, రైతు భరోసా అమలుకు కసరత్తు హైదరాబాద్. ప్రభుత్వాసుపత్రుల్లో మందులు లేక రోగుల ఇక్కట్లు, వెంటనే సరఫరా చేయాలని ప్రభుత్వానికి ఎఫ్జీజీ వినతి హైదరాబాద్. ఉద్యోగ నోటిఫికేషన్లు ఎప్పుడు? ఏలేటి హైదరాబాద్. వైఎస్ డెబ్బై ఐదవ జయంతికి రండి, మంత్రి రాజనరసింహకు షర్మిల ఆహ్వానం. ఫిరాయింపులను ప్రోత్సహించలే, మేం విలీనమే చేసుకున్నాం కేటీఆర్. జంపింగ్ సంస్కృతికి బీజం వేసింది కాంగ్రెసే, కవితక్క త్వరలో వస్తది, జగిత్యాలలో తిరు తిరుగుతది కేటీఆర్ జగిత్యాల. కాంగ్రెస్లోకి బండ ప్రకాష్, సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన ఫోటో వైరల్, ఖండించిన శాసనసభ శాసనమండలి వైస్ చైర్మన్, బీఆర్ఎస్ను వీడటం లేదని స్పష్టీకరణ. బస్వరాజు సారయ్య కూడా కాంగ్రెస్ కాంగ్రెస్లోకే వరంగల్. హైకోర్టు నిర్ణయం కేసీఆర్కు చెంప పెట్టు, ఇకనైనా కమిషన్ ముందు విచారణకు హాజరవ్వాలి ఆది శ్రీనివాస్. తుగ్లక్లా పాలించినందుకే కేసీఆర్ జగన్ను ఇంటికి పంపారు ఎన్ఎం హైదరాబాద్. ఖైదీల క్షమాభిక్షకు మార్గం సుమ సుగమం, విడుదలకు గవర్నర్ సిపి రాధాకృష్ణన్ ఆమోదముద్ర. విడుదలయ్యే వారికి ఉపాధి చూపాలని సీఎం రేవంత్కు సూచించిన గవర్నర్, రేపు చర్లపల్లిలో జాబ్ మేళా హైదరాబాద్. తనాఖా కాదు హామీ, ప్రభుత్వ భూముల్ని అడ్డుపెట్టి రుణాలు, బాండ్ల ద్వారా పదివేల కోట్లు సేకరణ, రుణమాఫీ, రైతు భరోసా కోసం యోచన హైదరాబాద్. ప్రజారోగ్య విభాగం రద్దు, సెకండరీ హెల్త్ కేర్ డైరెక్టరేట్ పరిధిలోకి తెచ్చే ఆలోచన. సబ్ సెంటర్స్ అన్ని కుటుంబ సంక్షేమ కమిషనర్ పరిధిలోకి, సర్వీస్ నిబంధనలు వేర్వేరుగా వేరు వేర్వేరుగానే పదోన్నతుల పరంగా సమస్యలు రావా Hyderabad. T G NAB cyber security బ్యూరోల బల బలోపేతం, కొత్త వాహనాలు సమకూర్చిన ప్రభుత్వం, నేడు సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభం హైదరాబాద్. ప్రభుత్వ సలహాదారుగా కెఎస్ శ్రీనివాసరాజు హైదరాబాద్. త్వరలో ప్రజావాణికి సీఎం రేవంత్ చిన్నారెడ్డి.
గవర్నర్ ఓఎస్డీగా సిరిశెట్టి సంకీర్త్, ఎనిమిది మంది ఐపీఎస్ల బదిలీ, త్వరలో సీనియర్లకు బదిలీ. హైదరాబాద్. పవర్ గ్రిడ్ సీజీఎంగా అఖిలేష్ పాఠక్. టీమ్స్ పద్ పద్నాలుగవ అంతస్తులకే పరిమితం. దామోదర. హైదరాబాద్. ఇందిరమ్మ ఇళ్లపై ఇతర రాష్ట్రాల్లో అధ్యయనం, త్వరలో త్వరలో సర్కారుకు నివేదిక ఇవ్వండి. భట్టి విక్రమార్క. బడ్జెట్లో ఇందిరమ్మ ఇళ్లకు పెద్దపీట. పొంగులేటి. హైదరాబాద్. యాసంగిలో నలభై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోళ్లు, సేకరణ పూర్తి చేసిన రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ. హైదరాబాద్. విస్తరణకు వేలాయే, గవర్నర్తో సీఎం రేవంత్ సమావేశం. మంత్రివర్గ విస్తరణ ఒకటి రెండు రోజుల్లో ఉంటుందని సమాచారం. నేడో రేపో ఢిల్లీకి రేవంత్. హైదరాబాద్. తెరుచుకున్న బాబ్లీ గేట్లు. నిజామాబాద్. సీఎం రేవంత్ పెద్ద మనసు, క్యాన్సర్ బాధితుడు ఆదిల్ను ఆదుకుంటామని భరోసా. హన్మకొండ. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీన హన్మకొండలోని కలెక్టరేట్ కార్యాలయం ఆవరణలో ప్లాకార్డులతో సీఎం కోసం వేచి చూస్తున్న ఆదిల్ అహ్మద్. నీట్పై చలో రాజ్ భవన్ ఉద్రిక్తతం ఉద్రిక్తం పోలీసులు విద్యార్థుల మధ్య తోపులాటలు, వాగ్వాదాలు. అరెస్టు అయిన వారిలో ఎమ్మెల్సీ బల్మూరి, విద్యార్థి నేతలు. ఖైరతాబాద్. నూట తొంభై ఐదు టీఎంసీల ఎత్తిపోత సాధ్యమయ్యేనా? బ్యారేజీల ఎంపికకు ప్రామాణికమేంటి? తుమ్మిడిహెట్టి వద్ద వేర్వేరు ఎత్తుతో బ్యారేజీలు కడితే ముప్పు ఎంత? ప్రాణహిత చేవెళ్ల వివరాలివ్వండి, నీటిపారుదల శాఖను కోరిన జస్టిస్ ఘోష్ కమిషన్. హైదరాబాద్. రుణమాఫీకి వడివడిగా అడుగులు. నేడో రేపో ఉత్తర్వుల జారీకి ఛాన్స్. ఉద్వాన పంటలకు మాఫీ వర్తింపు. లబ్ధిదారుల గుర్తింపు బాధ్యత గ్రామ స్థాయి అధికారులకే. పద్దెనిమిది నెలల స్వల్పకాలికానికై రుణమాఫీ, దీర్ఘకాలిక రుణాలకు అవకాశం లేనట్లే. హైదరాబాద్. పోస్టర్ విడుదల చేస్తున్న డీజీపీ రవిగుప్తా, పోలీస్ ఉన్నతాధికారులు. కొత్త చట్టాల కింద చార్మినార్ ఠాణాలో తొలి కేసు. నంబర్ ప్లేట్ లేని ద్విచక్ర వాహనదారులపై నమోదు. దర్యాప్తుపై దిశ నిర్దేశానికి సీఐడీలో ప్రత్యేక కేంద్రం. పోస్టర్ ఎస్ఓపి విడుదల చేసిన డీజీపీ రవిగుప్తా. హైదరాబాద్. కరెంట్ కరెంటు బిల్లులు గూగుల్ పే, ఫోన్ పేలో చెల్లింపులకు చెల్లు. డిస్కాంల యాప్, వెబ్సైట్లోనే చెల్లించాలి. ఆర్బీఐ మార్గదర్శకాలతో డిస్కాంల నిర్ణయం. హైదరాబాద్. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.